శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా 71వ వీడియో. పోయిన నెలలో చేసినటువంటి వీడియోలో 16/8/2024 నుంచి 16/9/2024 గల కాలం గడ్డు కాలం, విపత్తులు సంభవించేటువంటి కాలంగా చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారంగానే విపత్తులు జరిగినటువంటి సందర్భాలు మనం చూసాం, కళ్ళెదుట చూసాం. విజయవాడలో జరిగింది విపత్తే. అయితే దీని ముందు మనం ఇంకో విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. జూలై 30వ తారీఖున కేరళ జిల్లాలో కుంభవృష్టి పడి వాయనాడు జిల్లాలో 3 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, మ్యాప్లో లేకుండా పోయినాయి, కొండ చర్యలు విరిగి పడి. అది ఒక విపత్తే, అది ప్రళయం. అది మన కళ్ళ ముందు జరగలేదు కాబట్టి మనం దాని గురించి అనుభవపూర్వకంగా మనం చెప్పుకోలేము. మరి అది మరొక ముందే ఖచ్చితంగా నెలకి ఆగస్టు 30 ఆ తారీఖు ప్రాంతాల్లో బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి భీకరమైనటువంటి వర్షాలు, భయంకరమైనటువంటి వర్షాలు, కుండపోత వర్షాలు మన ఆంధ్ర ప్రాంతంలో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ప్రముఖంగా ఇక్కడ వర్షాలు పడ్డాయి. ఈ వర్షాల వల్ల విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి బుడమేరు వాగు పొంగి పొర్లింది. పొంగి పొర్లి విజయవాడ పట్టణంలో 40% ముంచేసింది. ఇది ఒక విపత్తును సృష్టించింది అక్కడ. ఆ వర్షాలు పడటానికి కారణం బంగాళాఖాతంలో వాయుగుండం, అది తీవ్రమైన వాయుగుండంగా మారటం, అదే సమయంలో అరేబియా సముద్రంలో ఆస్నా తుఫాన్, అక్కడ అది ఆస్నా తుఫాన్ ఏర్పడటం, ఇవన్నీ కూడా సహకరించినాయి.
ఈ బుడమేరు వాగు దాదాపు 162 కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. అది 162 కిలోమీటర్ల ప్రయాణం చేస్తున్నటువంటి బుడమేరు వాగుని వాగనే అంటున్నారు మరి ఇప్పటికీ కూడా దాన్ని. ఇది ఇవాళ సమస్య కాదు. ఇది నా చిన్నప్పటి నుంచి నేను వింటానే ఉన్న బుడమేరు పొంగుతుంది, విజయవాడకి అరిష్టం అని చెప్పనేటువంటి. మరి దీని మీద పాలకులు శ్రద్ధ పట్టలేదు. సరే, పొంగింది, 40% ఆఫ్ the Vijayawada town మునిగిపోయింది. కోట్ల రూపాయల విలువలతో కట్టుకున్నటువంటి బిల్డింగులో ఉన్నటువంటి జనాలందరూ కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చి వేరే చోట తలదాచుకోవాల్సి వచ్చింది. ఒక 5 రోజులు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి కురుకు లేకుండా చూసింది. అనేక ప్రాంతాలు, అంటే 40% సిటీ అంటే మామూలు విషయం కాదు. అనేక పేటలు ఒక మనిషి లోతు, ఒక అంతస్తు వరకు నీటిలో మునిగి ఉన్నాయి చాలా కాలం, ఒక 5 రోజుల పాటు. ఇది ఒక విపత్తే. ఇక్కడ ఈ ప్రకారంగా జరిగితే విపత్తు, అటు తెలంగాణలో మున్నేరు వాగు, అది భారీ వర్షాలకి పొంగి పొర్లి ఖమ్మం పట్టణాన్ని తడిసి ముద్ద చేసేసింది. అది ముంచేసింది ఖమ్మం పట్టణాన్ని. ఈ ప్రకారంగా అక్కడ విపత్తు వచ్చింది. ఇదే సమయంలో మనకి హైదరాబాద్లో కూడా వర్షాలు భారీ భారీ వర్షాలు పడ్డాయి. గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ ఇట్లాంటి పట్టణాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. మరి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో కొండ చర్యలు పట్టడం సహజం. ఇటువంటి వర్షాలు పడ్డప్పుడు అక్కడ విపత్తులు జరిగినాయి. సరే, మన కళ్ళెదురు జరిగినటువంటి విపత్తు గురించి మనం మాట్లాడుకుంటే మనందరికీ అర్థమవుతుంది, ఓ ఇట్లా ఉంటుందా విపత్తు అని చెప్పని మన అనుభవపూర్వకంగా మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు విజయవాడ పట్టణం గురించి చెప్పుకున్నాం. విజయవాడ పట్టణం బుడమేరు పొంగి వచ్చినటువంటి ప్రమాదం వల్ల 6,882 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది అని చెప్పని ప్రభుత్వం వాళ్ళే చెప్తున్నారు. 45 మంది మృత్యువాత పడ్డారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర వరద ప్రవాహం 11,000 క్యూసెక్కుల వరద వచ్చింది అక్కడ. ఇదంతా కూడా విపత్తు. దీని తర్వాత ఖమ్మం అదొక విపత్తు. సరే, ఇంతటితో ఆగిపోయింది, ఆగస్టు 30, 31 1 సెప్టెంబర్లోకి చొరబడ్డాం అని అనుకుంటే ఆగల. మళ్ళీ ఇంకొక వాయుగుండం ఏర్పడింది బంగాళాఖాతంలో. ఇంకొక వాయుగుండం ఏర్పడి ఉత్తరాంధ్ర జిల్లాని అతలాకుతలం చేసేసింది. అంటే అనకాపల్లి, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం అక్కడ ముంచేసేసింది. అక్కడ కొల్లేరు సరస్సు, కొల్లేరు అక్కడ పొంగి లంక గ్రామాల్ని అతలాకుతలం చేసేసింది. ఈ ప్రకారంగా ఇవాళ తారీఖు 12/9/2024. మరి ఇంతవరకు కూడా గత 30వ తారీఖు దగ్గర నుంచి దాదాపు 10-15 రోజుల నుంచి కంటికి కురుకు లేకుండా విపత్తులు సంభవిస్తానే ఉన్నాయి.
మరి గత నెలలో కేరళలో విపత్తు, ఈ నెలలో మన ఆంధ్రప్రదేశ్లో విపత్తు, ఆంధ్రలో గ్రహస్థితి అట్లానే ఉంది. కుంభరాశిలో శని, సింహరాశిలో రవి, సమసప్తక స్థితి. ఇది చాలా డేంజర్. అంతేకాకుండా దీనికి తోడు మిథున రాశిలోకి కుజుడు సంచారం, కన్యారాశిలో శుక్రుడు సంచారం, శుక్రకేతువులు. సరే, శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు జలగ్రహం. ఆ జలగ్రహం మీద కుజుడు యొక్క దృష్టి కూడా ఉంది అక్కడ. అది కూడా వర్షాలు, భారీ వర్షాలు కురవడానికి కారణమవుతుంది. మరి కన్యారాశి వచ్చేసేసి మన ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకోవాలి. కన్యారాశి ఎప్పుడైతే ప్రభావితం అయిందో ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్కి ఆ గడ్డుకాల పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. అదే జరిగింది ఇక్కడ. మరి ఇంత భారతదేశం మొత్తం మీద మన ఆంధ్రప్రదేశ్కే ఈ విపత్తు ఎందుకు రావాలి అంటే గ్రహస్థితి కూడా సహకరించాలా. సహకరిస్తేనే ఏ ప్రాంతం వైపు సహకరిస్తే ఆ ప్రాంతానికి గడ్డుకాలం వస్తుంది. అక్కడ కన్యారాశి ఇక్కడ ప్రభావితం అయింది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి గడ్డుకాలం ఇక్కడ కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాల దగ్గర నుంచి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల దాకా మొత్తం తుడిచిపెట్టుకుపోయే విధంగా విపత్తు సంభవించింది. దీని నుంచి తేరుకుంటానికి ఎంతకాలం పడుతుంది మనకే తెలియదు. అటు తెలంగాణలో కూడా అంతే, హైదరాబాద్లో, ఖమ్మం, అటు ఆ ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు పడ్డాయి, భారీ వర్షాలు పడ్డాయి. సో ఈ కన్యారాశి ప్రభావితం అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే ఓల్డ్ ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కలిపి వస్తాయి. ఇవన్నీ కూడా ప్రభావితం విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం. సరే, రేపు వచ్చినటువంటి 16, 17 తారీఖులు, సెప్టెంబర్ 16, 17 తారీఖులు ఇంకా 4 రోజులు ఉందంతే. రవి సింహరాశి నుంచి కన్యారాశిలోకి వెళ్ళిపోతాడు. ఇక దీంతో విపత్తులు ఆగిపోతాయా అంటే లేదనే చెప్పాలి. ఎందుకని మనకి గ్రహస్థితి ఆ ప్రకారంగా కనబడతా ఉంది. ఈ 16, 17 సెప్టెంబర్ 16, 17 తారీఖుల్లో రవి కన్యారాశిలో ప్రవేశించినప్పుడు కుజుడు యొక్క దృష్టి, నాలుగో దృష్టి రవి మీద పడుతుంది. అక్కడ కుజుడు యొక్క నాలుగో దృష్టి రవి మీద పడుతుంది. అందువల్ల అక్కడ అగ్ని ప్రమాదాలు సంభవించేటువంటి అవకాశం ఉంది. 29/9/2024 నుంచి 10/10/2024 లోపు అగ్ని ప్రమాదాలు సంభవించేదానికి అవకాశం ఉంది. దాని తర్వాత సరే, ఈ అక్టోబర్ నెలలో ఇలా ప్రకారంగా జరిగిపోయింది. దాని తర్వాత నెలలో ఏం జరుగుతుంది? 18/10/2024 నుంచి 15/11/2024 అగ్ని ప్రమాదాలు ప్లస్ తుఫాను వర్షాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు తులారాశిలో రవి యొక్క సంచారం జరుగుతుండగా వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత 14/11/2024 నుంచి 15/12/2024 వరకు అంటే రవి ఇక్కడ వృశ్చిక రాశి సంచారం, భారీ భూకంపం, పెను భూకంపం వచ్చేదానికి అవకాశం ఉంది తుఫాను వర్షాలతో పాటు. చూసారా ఏ నెల మనకి నిద్ర లేకుండా చేస్తూ ఉంది. జూలై నుంచి లెక్కేసుకుంటే July, August, September, October, November దాకా మనకి, నవంబర్ కాదు డిసెంబర్ 15 దాకా మనకి కంటికి గురుకు లేకుండా విపత్తులు సంభవించేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి గ్రహస్థితుల ప్రకారంగా. మరీ డేంజర్ ఎక్కువగా విపత్తుల ప్రమాదాన్ని సూచించేటువంటి సమయం 14/11/2024 నుంచి 15/12/2024. భూకంపం 7, 7+ తీవ్రతతో భూకంపం వచ్చేదానికి అవకాశం ఉంది. తుఫాను వర్షాలు ఇవన్నీ కూడా సంభవించేదానికి అవకాశం ఉంది. కాబట్టి 15/12/2024 వరకు కూడా అందరూ కూడా కడు జాగ్రత్తతో మెలగవలసినటువంటి సమయంగా కనబడతా ఉంది. మరి ఇదే సమయంలో ఇక్కడ మనకి ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో చైనాలో యాగి తుఫాన్ వచ్చింది. చైనాలో యాగి తుఫాన్ వచ్చి అది 300 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చింది. అది మనం ఏదో 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్లు మనం వింటూ ఉంటాం స్పీడ్తో తుఫాన్ వచ్చిందని. మరి అక్కడ యాగి తుఫాన్ 300 కిలోమీటర్లు అంటే సామాన్య విషయం కాదు. మనుషులు కూడా గాల్లో ఎగిరిపోయారు ఆ యాగి తుఫాను వల్ల. మరి ఆ చైనాలో వచ్చినటువంటి యాగి తుఫాను అటు వియత్నాంని, ఫిలిప్పీన్స్ని, హాంకాంగ్ని ప్రభావితం చేసింది. అక్కడ కూడా అతలాకుతలం చేసేసింది. ఇది గ్లోబల్ ఎఫెక్ట్. ఇది కేవలం మన ప్రాంతం వరకే పరిమితం అనుకుంటే పొరపాటు. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాల్ని మనం గమనిస్తూ ఉండాలి. మనకేదో ఇవాళ మనం బాగున్నాం అంటే మన వరకు సరిపోతుందిలే అని అనుకుంటే లాభం లేదు. కాబట్టి గ్రహస్థితిని అనుసరించి మనం పరిశీలన చేసుకుంటూ ఏ నెలకి ఆ నెల మనం విషయాల్ని అవగాహన చేసుకుంటూ మన జీవన గమనాన్ని నడిపించుకుంటూ పోతూ ఉంటేనే అంతంత మాత్రంగా మన జీవన గతులు గడుస్తూ ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే 15/12/2024 వరకు మనకి ప్రతి నెల విపత్తుల్ని సూచిస్తుంది. కాబట్టి అంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా నేను మీ అందరికీ సూచనప్రాయంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ విషయాలు మళ్ళీ మళ్ళీ వీడియోలు నేను చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ బంధువర్గాలకి వాళ్ళకి దీన్ని షేర్ చేయండి. ఎప్పటికప్పుడు సమాచారం మీకు నేను తెలియజేసే సమాచారం మీకు అందుబాటులోకి వస్తుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.